సార్, ఇప్పుడే బ్రేకింగ్ అన్ని ఛానల్స్లో చూస్తున్నాం, ప్లస్ ఇప్పుడే హైకోర్టు కూడా తీర్పిచ్చింది. పాస్పోర్ట్ ఐదు సంవత్సరాలకి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి, దాన్ని యాక్సెప్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అది ఎట్లా చూడొచ్చు ఏంటి సార్?
సార్ ఇందులో చూడ్డానికి ఏమి ఉండదు సార్. ఇప్పుడు గౌరవప్రదమైన ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు, రాష్ట్రపతులు ఇలాంటివి చేస్తున్నప్పుడు వాళ్ళకి వైట్ పాస్పోర్ట్స్ అని ఉంటాయి విదేశాల ఘాటికి వెళ్ళడానికి. గతంలో మీరు నరేంద్ర మోడీ గారి విషయం చూడండి, ఆయన గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమెరికా వెళ్ళడానికి వెసులుబాటు లేదు. ఇప్పుడు రాస మర్యాదలతో తీసుకెళ్తారు ఆయన్ని, ఆయన ఓన్ ఫ్లైట్ లోను, భారతదేశ ఫ్లైట్ లోను. అలాగే ముఖ్యమంత్రి గారి గతంలో వైట్ పాస్పోర్ట్ ఉండేది జగన్మోహన్ రెడ్డి గారికి కాబట్టి ఇప్పుడు దానికి ఏంటంటే సమ్ టెన్యూర్ ఉంటుంది, three months four months excess time ని యూజ్ చేయడానికి ఉంటుంది. తదనంతరం అది జనరల్ పాస్పోర్ట్ కింద రెన్యువల్ చేసి ఇస్తారు. అది టెన్యూర్ ఫైవ్ ఇయర్స్ అవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు రేపు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ముఖ్యమంత్రి మళ్ళీ జగన్మోహన్ పాస్పోర్ట్ వెసులుబాటు ఆయనకి వైట్ పాస్పోర్ట్ వస్తుంది కాబట్టి అందుకని stipulated time five years ఇస్తారు అలాంటి వ్యక్తులకి. అది దాన్ని చూడకుండా భోగనీసాల న్యూస్లు చూస్తే ఇలాగే ఉంటది, ఆయన పాస్పోర్ట్ రద్దు అయిపోద్దట, ఎవరట అని పగోడి కబుర్లు చెప్పడం అలవాటే. ఇది నరేంద్ర మోడీ విషయం మాట్లాడమని ఎవరికైనా దమ్ముంటే భయం. అంచేత పనికిమాలిన విషయాల్ని తెర మీదకి తీసుకొచ్చి దాంట్లో ఏదో జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రతి దానికి ఆవు వ్యాసం ఒకటి. చిన్నప్పుడు చూడండి, అనితమ్మ గారు లాంటి వాళ్ళు హోమ్ మినిస్టర్, ఆవిడ గతంలో టీచర్, అలాంటి వాళ్ళ దగ్గర విద్యాబుద్ధులు నేర్చుకుని మాలాంటి వాళ్ళకి ఆవు వ్యాసం అంటే ఏంటి తెలిస్తే ఇప్పుడు పెద్దానికి ఆవు వ్యాసాలు ఇడిది పడిది పాకరి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కంక్లూజన్ రిమార్క్స్ ఉంటాయి. అంచేత మీరు అలాంటివి పట్టించుకోకుండా నిజమైన వార్త ఏంటన్నది మనం కనుక గమనించగలిగితే, గౌరవప్రదమైన ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నప్పుడు ఉన్న వైట్ పాస్పోర్ట్ రద్దయి ఆయన రెన్యువల్ ఓ మూడు నెలలు నాలుగు నెలలు టెన్యూర్ టైం ఉంటుంది. దాని తర్వాత ఆయనకి రెగ్యులర్ పాస్పోర్ట్ అవుతుంది. అది ఆ టైంలో ఈసారి విదేశాలకు వెళ్ళడానికి టైం చూసుకుని ఉంటాడు ఆయన వెళ్ళడానికి, ఈ పాస్పోర్ట్ తో అవుతుందో అవుతుందో అన్న లాజిస్టిక్స్ లో ఆగి ఉంటాడు. దాన్ని పట్టుకుని ఓ పట్టుకుని ఊగేస్తాను రోడ్లు పట్టుకుని, ఏమవుతుంది దానివల్ల అవుట్కమ్ ఏముండదు. ఓ నాలుగు రోజులు ఆ ఛా ఆ ఛానల్లో పురాణ కాలక్షేపాలు కాలక్షేపాలు అయినట్టు అవుతాయి, అంతకంటే ఇంకేట్లేదు. టైం వేస్ట్ అంటాను నేనైతే.
కానీ అసలు పాస్పోర్టే రద్దు చేశారు, సీజ్ చేశారని చెప్పి ఛానల్స్ అన్ని కూడా చెప్తా ఉన్నాయి కదా సార్.
సార్ మీకు ఒక మాట చెప్తా, విదేశీ ప్రయాణాలకి గౌరవ సిబిఐ, గౌరవ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ దగ్గర ఆయన పెర్మిషన్ తీసుకుని వెళ్తున్నారు ఇప్పటిదాకా ఎప్పుడు వెళ్ళినా, being a chief minister also.
అవును.
కానీ వీళ్ళకి ఏంటంటే అవే నప్పవు. ఇవాళ ఆయన విదేశీ ప్రయాణం వెళ్ళాలి, ఇంగ్లాండ్ వెళ్దాం అనుకున్నాడు, ఆయన ఖచ్చితంగా అప్రూవల్ పెట్టుకున్నాడు. వాళ్ళకి సిబిఐ సిఐడి అబ్జెక్షన్ పెట్టలే. ఇక్కడ వచ్చిన అప్రహెన్షన్ ఎలా ఏంటంటే ఆయనకున్న పాస్పోర్ట్ ఏ విధంగా ఉండేది గతం ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని చూడండి, ఆయన దగ్గర వైట్ పాస్పోర్ట్ ఉంటుంది. These are all protocols అండి. కొన్ని సర్టన్ పొజిషన్స్ లో ఉన్న వాళ్ళకి ఆ విధంగా వెసులుబాట్లు ప్రభుత్వం నుంచి ఉంటాయి.
కానీ ఆ లేదు కూడా యాక్సెప్ట్ చేసే
కాబట్టి టోల్ గేట్ల దగ్గర పేర్లు రాస్తారు చూడండి, మనకి టోల్ గేట్ల దగ్గర కొన్ని పేర్లు రాసి ఉంటాయి ప్రముఖులు, వీళ్ళకి టోల్ ఛార్జీలు ఉండవు, ఫ్రీ, వాళ్ళు ఎలా కావాలంటే వాళ్ళు వెళ్ళొచ్చు.
అవును.
దాని అర్థాలు పరమార్థాలు ఎలా ఉంటాయో వాళ్ళకి నచ్చినట్టు అన్వయించుకొని. కొన్నప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రాబర్ట్ వధేరా గారి పేరు కూడా ఉండేది
కానీ ఏది కానీ ఏది కూడా టీడీపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డి గారికి అంతా నెగిటివ్ వచ్చేటట్టే చేస్తుంది కదా సార్. ఏది పాజిటివ్ వచ్చి ఏ అంశం కూడా పాజిటివ్
సార్. వాళ్ళ దగ్గర కొన్ని సార్ ఒక విషయం చెప్తా సార్, వాళ్ళ దగ్గర ఛానళ్ళు ఉన్నాయి, తిమ్మిని బొమ్మిని చేసేవచ్చు అని ఒక అపోహలో ఇప్పుడు రామారావు గారి టైం నుంచి ఇదే హరికథ కాలక్షేపాలు నడుస్తున్నాయి. ఎక్కడ సోషల్ ఇప్పుడు మీరు ఎంత దాకా మాట్లాడుతున్నారు, అమరావతి మూలిపోయింది ఎప్పుడు అంటే ఇప్పుడు చంద్రబాబు గారు ఇల్లు బొమ్మలు చూపించారు ఎప్పుడు అనుకుంటారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో ఫస్ట్ బోటు పెట్టి అడ్డు పెట్టి నా ఇల్లు ముంచడానికి అన్న విజువల్స్ ఇప్పుడు విజువల్స్ ఎవరి దగ్గర లేవు. మీడియాని కూడా నియంత్రిస్తున్నారు, పేరుకే బ్లూ మీడియా ఎల్లో మీడియా అని. ఎవరి దగ్గర ఫోటోలో చూపించండి అమరావతివి. ఏడున్నారు సార్ వాళ్ళు? వాళ్ళు ఆ ర్యాకెట్ అదంతా ఒక భయంకరమైన ఊడి పుట్ట నీ ముఠ అది. అందులో వెళ్ళడమే కానీ బయటికి రావడం ఉండదు, వెళ్తే అలా ఏం ఉండదు దాంట్లో.
సార్ ఇంకొక అంశంలోకి వెళ్తే కనుక ఇవాళ జ జగన్మోహన్ రెడ్డి గారు నందిగం సురేష్ గారిని జైల్లో కలిశారు సార్. ఆయన ప్రము
రమ్మను సార్, నందిగం సురేష్ని జైల్లో పెట్టేటట్టు నెక్స్ట్ గవర్నమెంట్ వైఎస్ఆర్ సిపి అని డంకా పలాస్. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఆయన అలాగే జైల్లో పెడితే నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చింది, సెంటిమెంట్ అన్నమాట.
ఏం సార్ ఈ జైలుది పర పరామర్శగా జరుగుతూ ఉంది ఏంటి? ఇక్కడ కవిత గారు కూడా ఇక్కడే ముఖ్యమంత్రి క్యాండిడేట్ అంటున్నారు కదా తెలంగాణలో కూడా.
అది తెలంగాణతో మనకు సంబంధం ఏంటి కానీ సార్, ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికల్లా మీకు ఒక విషయం చెప్తా సార్. నందిగం సురేష్ గారి కన్నా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ వినండి. బిఎస్డికే అని ఒక అధికార ప్రతినిధితో అన్న దానికి కొంతమంది కార్యకర్తల భావావేశానికి గురి తెలుగుదేశం మీద అటాక్ చేస్తే నందిగం సురేష్కి అంటగట్టి లోపటేస్తారా అని మాట్లాడిన ఉదంతం చూడండి. ఎప్పుడైనా సరే వెంజెంటా పాలిటిక్స్ వాళ్ళకి తెలిసిందల్లా అది. ఇప్పుడు నా పేరు కూడా చూడండి, ks prasad కాదంబరి అని ఉంటుంది. వెళ్ళి బొంబాయి నుంచి వచ్చిన కాదంబరి అమ్మాయికి నాకేదంటే నేను ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అన్న అమ్మాయి నార్త్ ఇండియన్ అమ్మాయి, వాళ్ళకి తలా తోక ఏటి ఉండదు సార్. ఇప్పుడు ఆ బోట్లు చూడండి, తెలుగుదేశం ఉత్సవాలు అన్నిటికీ ఆ బోట్లు వాడారు. ఎన్ఆర్ఐ అని పేరు ఏంటంటే కోమటి జయరాం, వాళ్ళు వచ్చి మన అందరిని ఎదవలు గెదవలు అని తిట్టాడు చూడండి, వాళ్ళ తాలూకా చుట్టపోటంట. ఇంకో ఆయనేమో వాళ్ళు లోకేష్ గారితోనే ఫోటో దిగాడు. వీళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న ఇవి పెట్టుకుని ఆ గురువిందుకని సామెత ఉంటుంది చూడండి, కింద నాలుగు పెట్టుకుని మొత్తం నేను ఎర్రగొన్నానని మాట్లాడినట్టు వీళ్ళు చేసినవన్నీ రైట్లు, అవతల డేట్ చేసినా తప్పే. ఇప్పుడు ఆ బోట్లు ఉంటాయి సార్, అవి నందిగం సురేష్ ఇసుక తీయడానికి వాడొచ్చు, వాడకపోవచ్చు, లేదంటే అక్కడ ఉన్న ఇసుకని తీసుకెళ్లి పక్కన వేయడానికి వాడుకొని ఉండొచ్చు. ఏంటి సార్ దాంట్లో? లేకపోతే ఇప్పుడు మనకి లగడిక పూల్లో చూడండి, కార్లు వరుస పెట్టి ఉంటాయి. ఆ మీ పెళ్లికి ఆ కారు వాడొచ్చు, నా పెళ్లికి ఆ కారు వాడొచ్చు. రేపు పొద్దున అడిగితే ఏదో తేడా జరిగినప్పుడు ప్రసాద్ గారు ఆ కారులో పెళ్లి చేసుకున్నాడు, అదే మీరేమో ఆ కారులో పెళ్లి చేసుకున్నాడు, అది వార్తలు చేస్తే ఏమైనా తలా తోక ఉందండి వాళ్ళకి. చిన్నప్పుడు చిన్న విషయాలు చెప్తా సార్, బుద్ధి జ్ఞానం ఉన్నాడు ఎవడైనా సరే. మన చిన్నప్పుడు పడవలు ఆటలు ఆడుకునే వాళ్ళు నీళ్లు పడితే వర్షాల్లో జస్ట్ ఇలాగ కాగితం పడవ చేస్తే అది ముందుకెళ్తే తెలియదు, అలాగే ఇల్లు లటక్కని ములిగే మునిగిపోతుంది. అలా ఆడిది పదకొండు లక్షల పైసలు క్యూసెక్లు వస్తే ఆ బోటు ఓ దశ దశ ఇదేమో జేమ్స్ బాండ్ సినిమా, వాడు స్టీరింగ్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి ఆ పిల్లర్ని గుద్దియడానికి, ధూమ్ టూ సినిమా లేకపోతే హృతిక్ రోషన్ గల్లా బైక్లు వేసుకుని ఎగిరిపోవడానికి. ఆడేమో ఆ పేపర్లో ఇష్టం వచ్చినట్టు దిక్కుమాల రాతలు. ఎవరంటే అది జర్నలిజం చదివించిన వాళ్ళు ఐదో ఆరో బోట్లు రాస్తారు, అక్కడ ఉన్న మూడు కళ్ళు కనబడిన కూడా చెప్పకపోతే ఎవరు చెప్పాలి సార్, నాకు అర్థం కాదు.
నేను కొంతమంది జర్నలిస్టులు చూస్తాను, ఇంట్లో కూర్చున్న మనసులో ఉన్న కథలన్నీ రాసేసి అలా బ్రహ్మానంద గారు చూడండి అలా సినిమాలో అలా చచ్చిపోతే ఎలాగుంటది, బతికుంటే ఎలా ఉంటుందో, ఓ విషయం ఉంటుంది. అలాగా ఊహాజనిత కథలన్నీ రాసి వాస్తవాన్ని చేసి, ఒకటేమో కలల నగరం, ఇంకోటి వాస్తవ నగరం. తుఫాన్లో మునిగిపోయింది కలల నగరం కాదురా బాబు, వాస్తవ నగరం. ఇంకా కలల నగరాన్ని పరిరక్షించుకోవడానికి, కేంద్రంలో పవర్ ప్లాంట్లను పరిరక్షించుకోవడానికి బాబు బో ఇదే రాస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. బాబు బో అంటే ఏంటి తెలుసా? ఓడు బా అంటే చంద్రబాబు నాయుడు గారు పది రోజులు పెట్టి రాత్రి ఇల్లు వెళ్ళకుండా పగలనక నేలలో తిరుగుతున్నారు. భూ అంటే బుడమేరు బాగా పొంగింది, ఎందుకు పొంగింది తర్వాత విషయం. ఇంకోటి ఏంటంటే బోట్లు, బోట్లు అడ్డు పెట్టి అమరావతిని ముంచేస్తారు, గేట్లు కూలగొట్టేస్తారు. అలా రాక లక్ష కోట్ల పైసలకి టెండర్లు ఎట్టి ఇప్పుడు ప్రకాశం బ్యారేజీని పది కిలోమీటర్ల ముందునే వెనక్కి కట్టడానికి ఒక పెద్ద టెండర్లు ఎట్టారు. ఈ పనిలో పని గంపలో పోయిందని చెప్పి ఈ బ్యారేజీని లేపడానికి ప్రణాళిక వేశారట. ఏంటంటే నిన్నగా నేను తుంగభద్ర ప్రాజెక్ట్ చెప్తుండే, గేట్లు ఎప్పుడు బాబు నువ్వు నేను పుట్టమని పెట్టినావు, దాని టెన్యూర్ అయిపోయింది, ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేస్తుంది, పైపొచ్చి ఇంకా ఇరవై ఏళ్ళు ఎక్స్ట్రా వాడామని. మరి ఇదే కృష్ణా ప్రాజెక్ట్ కలవదండి. వీళ్ళు ఎంత తెలివి తక్కువ అంటే ఈ బీజేపీ కబంధ హస్తాల్లో చిక్కుకుని వీళ్ళకి తెలివి పోయింది పూర్తిగా. ఎందుకు పోయిందంటే కేఆర్ఎంబి అంటే Krishna river board, Godavari river board వాళ్ళు దేనికి ఉన్నారు సార్ వాళ్ళు? ఆ నుంచి పైనుంచి ఎగువ నుంచి వస్తున్న వాటర్ శాతానే లేకుండా ఇక్కడ దున్నపోతుకి గడ్డేస్తున్నారు కూర్చుని పొలుతవుతారు వాటికి. మరీ టూ మచ్ లేదండి. బుడమేరు వాగు ఇరవై గంటల టైం ఉంది. ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ ఏం చెప్పాడండి ఆయన సిసోడియా గారు? అంతమందిని ఎవాక్యుయేట్ చేయడం చాలా కష్టం అంట. మీ సీటు కింద పావుందని చెప్పండి, పది రెట్లు ఎనర్జీతో పరిగెడతారు బయటికి. వీళ్ళ దగ్గర మ్యాన్ మేడ్ మిస్టేక్స్ అన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన తర్వాత ఇంకెంతసేపు పెద్ద ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు మీద పడేయటం తప్ప వీళ్ళకి పని పట్టలేదు. మీరు ఏదైనా గమనించుకోండి సార్, ఇరవై గంటలు ఉంది. ఒరే బాబు బుర్ర బుడమేరు పొంగుతుందట వస్తుందంటే వాళ్ళు ఏడు చేస్తారు? చేతికి అందిన సామాన్లు అట్టుకుని పోతారు కదా బయటికి. ఉన్న చుట్టుపక్కల ఉన్న కాలేజీలన్నీ కాలేజీ ఇచ్చి రెండు రోజుల పాటు సెలవులని వీళ్ళందరినీ తీసుకెళ్ళి ఆడ పెట్టి మూడు పూటలు అన్నం పెడితే అయిపోయేదానికి ఇవాళ పిలిపేస్తాడు చంద్రబాబు నాయుడు గారు.
సార్ ఈసారి రెస్క్యూ క్యాంప్స్ చాలా తక్కువ ఉన్నాయని చెప్పి కూడా ఆరోపిస్తున్నారు సార్ లోకల్ గా ఇది పబ్లిక్ కూడా.
మీ రెస్క్యూ క్యాంపులు అయిపోయలేదు సార్ పది రోజులు బట్టి ఇంకా బురదలో ఉన్నా దాని సంగతి తీయండి సార్ ఫస్ట్. ఇప్పుడు అసలు విషయం చెప్తా. అల్లా టీవీ మెకానిక్లు అట, గ్యాస్ కంపెనీ మెకానిక్లు అట, ఫ్రిడ్జ్ మెకానిక్లు అందరూ వెళ్ళట ఫ్రీగా పనులు చేసేయాలట. ఇదేంటంటే ప్రైవేట్ సెక్టర్ని కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ గవర్నమెంట్ లో ఉండి వాళ్ళు కూడా శాసించేది అదాని గారు అనుకున్నారు రేట్లు. అరే బాబు, మేము సబ్సిడీ రేట్లలో ఈ స్పేర్ పార్ట్స్ అన్ని మేము గంప గుత్తగా ఇంత రేటుకి కొంటున్నాం, ఫిఫ్టీ పర్సెంట్కు థర్టీ పర్సెంట్కు ప్రజలకు అందించే వెసులుబాటు తీసుకుంటున్నాం అని ఓ శాంసంగ్ కంపెనీ వాడికో కొరియాలో ఉన్నవాడికి అలా ఎవరితో నెగోషియేషన్స్ చేసి ఇది ప్రభుత్వ పరంగా మేము ఇస్తున్న సొల్యూషన్ అని చెప్తారా? అందరూ స్వచ్ఛందంగా సేవ చేసేయాలట వెళ్ళి. ఆడెళ్ళే మునిపా మెకానిక్ గడు ఆడెక్కడ చెప్పలు పడుతుంటా విజయవాడలో, ఆడెళ్ళి ఎలా ఫ్రీ చేస్తారు సార్ మెకానిక్? నాకు అర్థం కాదు. ఇది నారాయణ గారు తెలివితేటలే ఉంటాయి. రాష్ట్రంలో పారిశుద్ధ్య కార్మికులు అందరినీ తీసుకొచ్చి ఆడ పెట్టి పని చేస్తాం అంటే ఏలూరు నుంచి వచ్చారు నాకు తెలిసి, మా ఫ్రెండ్ అయినా ఫోన్ చేస్తారు, మా పారిశుద్ధ్య కార్మికులు కూడా ఆడ పోయి పని చేస్తారు అని. తీరా అక్కడే పారిశుద్ధ్య కార్యక్రమాలు వాళ్ళు ఏం పని చేస్తారు సార్ అక్కడ? సార్ కింద పవర్ ప్లాంట్ ఉంది, ఎవరిది? రాధాకృష్ణ, ఏబిఎన్ రాధాకృష్ణ. అటుపక్క వాగు మళ్ళించే దగ్గర ఆ డిఈ గారిని సిఈ గారిని నేను సాక్షి ఛానల్ ఉండి వాళ్ళతో మాడాను సార్ ఫోన్లో. వాళ్ళు ఎంత బాగా చెప్పారు తెలుసా సార్, మధ్యాహ్నం దాకా రెండు అడుగులు నీళ్ళు కూడా రాలేదండి. దాని తర్వాత వచ్చిన ప్రవాహం ఊహకందనగా ఫిఫ్టీ థౌసండ్ క్యూసెక్స్ వస్తే ఎక్కడికి వెళ్ళాలి సార్? ఆటోమేటిక్గా పదకొండు వేలు అయితే బుడమేరు వాగు అంటారు. అబద్ధాలు ప్రజలకు ఎలా చేరతేస్తారు తెలుసండి? ఆయన తీసుకొచ్చారు వసంత కృష్ణ ప్రసాద్ గారిని డిబేట్లో కూర్చోపెట్టి రాత్రి రాత్రి యాభై మంది మేము వెళ్ళాట అశోక్ లేలాండ్ పూర్వకాలం చూడండి టాటా లారీల కాటికి పవర్ స్టీరింగ్ నుండి ఎలా తిప్పినట్టు తిప్పినట్టు గేట్లు ఎత్తేసారట. ఎవడండి ఎవడైనా కృష్ణ మన ఎవడు శ్రీశైలం గేట్లు కానీ నాగార్జున గేట్లు కానీ ఉంటే వాళ్ళు ముందు రోజు నుంచి రెండు రోజులు పట్టేస్తే మనకు అది పండగ వేడుకలో అరే సాగర్ గేట్లు ఎత్తారంటే మీలటం నాలుగు పెళ్ళ పెళ్ళ పెళ్ళం వేసుకుని పోతాం వాడికి. వీళ్ళట వసంత కృష్ణ ప్రసాద్ గారి టీం యాభై మంది రాత్రి అట ప్యానిక్కి ఎత్తేసారట గేట్లు. ఆయన మొత్తుకుంటాడు, సార్ నిలువుగా మాకు పదకొండు వేల క్యూసెక్ల పైన వస్తే ఆటోమేటిక్ మేము గేట్లు ఎత్తాం సార్, సంబంధిత కలెక్టర్ గారికి కానీ సెక్రటరీ గారికి కానీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాం, ఇంక్లూడింగ్ ఎంఆర్ఓ గారితో సైతం చెప్తుంటే ఆయనే చెప్తుండే మాకు ముందే ఇన్ఫర్మేషన్లో నేను ఎవరు సిసోడియా గారు ఎవాక్యుయేషన్ మేము చేయలేదంటే మానవ తప్పిదం కాకుండా ఇంకేట వస్తుంది సార్? దాన్ని కప్పించుకోవడానికి ఇరవై గంటల టైం ఉంది. బుడమేరు వాగు పొంగి ఇరవై గంటలు పడుతుంది సింగనగర్ అవన్నీ లోపలికి చేరడానికి. ఓ పక్క వాళ్ళు చెప్తున్నవే, నేను ఏడు చెప్తాను సార్, పులిహోర పొట్లలో అవన్నీ హెలికాప్టర్ వేసుకెళ్తే ఫిఫ్టీ పర్సెంట్ లాస్ ఉంటుందని ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ లాస్ చేశారు. అదే జరిగింది కదా ఆ సింగనగర్ ఫ్లైఓవర్ మీద మొత్తం ఫుడ్ అంతా అక్కడే తగలబెట్టారు. ఎక్కడ కింద కాలనీలు ఎవరికి రీచ్ కాలేదు. ఆయన చెప్పినవి ఆయనే కాంట్రడిక్షన్స్. ఒక్కడు వీకెండ్ పార్టీ బాలకృష్ణ యాభై సంవత్సరాల వసంతోత్సవాలు ఇక్కడ సినిమాలు చేసి తెరబడిపోయినందుకు ఇక్కడ పవన్ కళ్యాణ్ బర్త్డేకి వీళ్ళందరూ ఇక్కడే ఉన్నారు, మినిస్టర్లు అందరూ గోపెట్టలాగా లింగ లింగ మంది తెల్లారి నారాయణ గారు వచ్చి పదివేల పొట్లాలు రెడీ చేశారు. లక్షల మంది వాళ్ళు చెప్తున్నారు. శిశువుడు రెండు లక్షల కుటుంబాలు అంటాడు, మూడున్నర లక్షల ప్రభుత్వ ప్రకటన ఉంది, ఆరున్నర లక్షల పైచీలకు ప్రజలు ఎఫెక్ట్ అయ్యారని చెప్పి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు చెప్తారు. ఇవన్నీ ఏవి కనబడమండి వాళ్ళకి? ఒకరినట పరిరక్షించేస్తాడు శంకరెత్తుకుని. కృష్ణ చైతన్య గారు అండి కేరళలో వరదలు వస్తే రెండున్నర లక్షల పైచీలకు మందిని కాపాడినాడు. పవన్ కళ్యాణ్ గారు ఏమో ఆయన కింద పెట్టుకున్నాడు ఆయన కలెక్టర్ గారిని. నిన్న నూజివీడి కలెక్టర్ కొత్తగా అపాయింట్ అయిన సబ్ కలెక్టర్ గారు ఆవిడ బంగారు తల్లి ఎనభై రెండు మందిని కాపాడగలిగిందట ఆవిడ. ఏం సార్ ఇది? ఏడు సరికి చెప్పాలి నాకు అర్థం కదా. ప్రభుత్వ యంత్రాంగం ఎవడూ పనిలే. గేట్లు ఎత్తి తుంగభద్ర గేట్ పాడైపోయినా ఇక్కడ వెయిట్లు డ్యామేజ్ అయినా మళ్ళీ నా రిటర్న్ నాయుడు గారు రావాలి తప్ప ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి వాళ్ళు కదా. దేనికి సార్ వీళ్ళందరూ మనకి నెత్తికి? ఒకటి వీళ్ళు పనిచేసి తెరబడిపోతారు అంటే నాలుగు నెలలు బట్టి అరవై ఏడు గంటలు బట్టి అంటే నేను ఇంటికి వెళ్ళలేదు సార్, ఆనందం వెళ్ళలేదు, ఇక్కడ నిద్ర కూడా లేదు సార్, నేను పూడికలన్నీ పూడ్చుకుంటున్నాను. అరే బాబు రెండు రెండు గంటలు రెండు రోజుల్లో ఆ గేట్లు వెయిట్లన్నీ మార్చేశారు కదా మీరు. కృష్ణానదికి నాకు తెలిసి ఈ రోజు వాటర్ రైలు నుంచి మళ్ళీ కాలే అది కిందనంతా ఈ వెయిట్లు అవి మార్చడానికి ఎన్ని రోజులు బట్టి ఏడు చేస్తారు సార్ వీళ్ళందరూ? ఆ తుంగభద్ర అయిన తర్వాత దీన్ని ప్రాజెక్ట్ చెక్ చేశారు లేదా?
పడవలు, చిన్న పడవలు, అది వర్షంకి పదకొండు లక్షల క్యూసెక్ల వాటర్ ఎటు పడితే అటు కొట్టుకొచ్చి అటు తగలడితే అనితమ్మంటది ఇదంతా కుట్ర కోణాలట. ఏందమ్మా కుట్ర, నాకు అర్థం కాదు. నువ్వు చేరుకున్న పడవే ఓ నెలలో ఎత్తి ఎలాగెళ్తుందో తెలీదా? పైన పంతొమ్మిది వే పంతొమ్మిది మీటర్ల హైట్ కృష్ణానదిలో నీరు ప్రవహిస్తుంటే పోలవరం నుంచి వచ్చే కాలువ నీళ్లు కృష్ణానదిలో కలవు. చూడండి కావాలంటే గూగుల్ మ్యాప్లు చూడండి, నేను పంపిస్తా కావాలంటే. అప్పుడు ఏమవుతుంది, బుడమేరు వెనక్కి తంతది, తన్నింది అదే. మాట్లాడమంటే చెప్పరు. ఏడు వేల ఎనిమిది వందల క్యూసెక్కులు తీసుకెళ్లి కృష్ణానదిలో కలపడానికి ఉందని అటు బంధించేశారు, ఇటు పక్క వదిలేశారు బుడమేరు గేట్లు. ఇది మాట్లాడితే తప్పు, నేను అక్కర్లే. ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ చెప్పిండు, కలెక్టర్ గారు చెప్పిండ్రు, కలెక్టర్ ఉంది కానీ మేము చేయమంట. ఏటమ్మా ఇది? ప్రజాస్వామ్యంలో ప్రజాప్రభుత్వాలు కానీ ప్రభుత్వ అధికారులు కానీ ప్రజలను పరిరక్షించడానికి ఉంటారు కానీ ఇలా గాలికి వదిలేసి ఎవరు సేవలు ఎవరు సారకండి, మీ రీహాబ్ సెంటర్లు మీరే చూసుకోండి, మీ అన్నం మీరే తినండి. ఆడ మీడియాలో చూపి కిలోమీటర్లు కిలోమీటర్లు లారీలు పెట్టి బియ్యాలు, పప్పులు, యాపిల్ పళ్ళు, నీ బాటిల్ నీళ్ళు, ఓ బాటిల్ నీళ్ళు చెంచాలతో నీళ్ళు తాగుతారు వాళ్ళు. ఒక విఆర్ ఎక్కడ గోపాలు కొట్టేసినాడు మంచి నీళ్ళు అడిగితే ఆ బుడ్డోడికి. ఇది ఎక్కడ దౌర్భాగ్యం అండి, నాకు అర్థం కాదు. రిహాబ్ సెంటర్లో కలెక్టర్ గారు ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు ఎత్తారా? ఆయన కంపెనీలు అమ్మేసేయాలంటే బోరే బాబు, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు ఉంటారు వాళ్ళందరూ డెసిషన్లు ఎంత ఇవ్వాలో ఆయన కొంటాడు, ఇదే డబ్బులుంటే ఇచ్చేస్తాడు ఎవడన్నా. ఇవి మాటలు ప్రజలకి పక్కదారి పట్టించి దిక్కుమాల కార్యక్రమాలన్నీ. వీళ్ళు హైదరాబాద్ లో ఉండొచ్చు, కరోనా పాండమిక్ సిచ్యువేషన్ అక్కడ ఉండి మనిషి రెండున్నర మూడు సంవత్సరాల పాటు ప్రజలను పరిరక్షించవచ్చు.
సార్.
వీళ్ళు నలభై మూడు వేల కోట్లు అప్పు చేశారండి నాలుగు నెలల్లో. ఇప్పుడు ఏడు చేశారా బాబు సంక్షేమం అంటే ఒక పెన్షన్ ఇస్తారు, జీతాలు ఇస్తారు వాళ్ళకి, డబ్బులు ఎవరే బాబు అంటే లెక్కలేదు. పోనీ ఏమైనా మెడికల్ కాలేజీలు ఏమైనా తీర్చిదిద్దేశారంటే ఎన్డీఏ గవర్నమెంట్ వీళ్ళు లేకపోతే దిక్కలేదు నరేంద్ర మోడీ గవర్నమెంట్కి. తెలంగాణకి రెండు ఇస్తే మనకు ఒకటి ఇస్తారట. పదిహేడు మెడికల్ కాలేజీ ఆయన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో స్థాపించుకుంటే పులివెందుల్లోనూ కడపలోను మెడికల్ కాలేజీ మరి సామాన్యులకు మూసిందట. వారిని ఇక్కడ సెక్రటరియట్ తీసుబాటుగా కట్టారు అక్కడ బస్ స్టాండ్ కానీ అక్కడ కానీ వెళ్ళి చూసి రండి ఒకసారి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ. ఏంటంటే ఆరోగ్యశ్రీ త్రూగా ప్రభుత్వం ప్రజల ఆరోగ్య పరిరక్షణ కోసం పదిహేడు మెడికల్ కాలేజీలు కడితే కొన్ని ఏమైనా నాలుగు ఫిషింగ్ హార్బర్లకు లేకపోతే పది నాలుగు పోర్ట్లకు వీళ్ళు డబ్బులు ఖర్చు పెట్టేస్తారు, పోలవరంకి ఎంత తెరబెట్టేస్తారు. నలభై మూడు వేల కోట్లు అప్పు చేసి ఏడు చేశారు చెప్పాలండి? అడిగినోడే లేడు. ఎఫ్ఆర్బిఎం లిమిట్లకు లోబడే ఉన్నారు. క్వార్టర్కి అయితే వీళ్ళు చేస్తారు. ఆ టైంలో ఆయన అప్పు చేస్తాట శ్రీలంక అయిపోద్ది, వెనిజులా అయిపోద్ది అని గోల. ఈయన చేసింది ఏంటంటే లెక్క జమలేదు, సంపద సృష్టిస్తానంటండి. ఏంటి టోల్ గేట్లు ఎట్ట ఇరవై వాళ్ళ నేషనల్ పేపర్ చూడండి, ఇరవై కిలోమీటర్ల దూరం వెళ్ళడానికి ఓకే అంటే తర్వాత మళ్ళీ టోల్ గేట్ అట్ట. అది చూసి సంపద సృష్టించడానికి స్టేట్ దీంట్లో కూడా టోల్ గేట్లు ఎట్టేస్తారు. వీళ్ళని పట్టుకున్నట్టు మనం కర్మగాలండి, నిజంగా చెప్తున్నాను. ఓ పక్క వైజాగ్ స్టీల్ ప్లాంట్ మీరు గమనించారు సార్, మొత్తుకు చెప్పాడు ఆయన, ఒరే మన యుద్ధమే పెట్టుబడిదారులు తొర్ర బాబు, ఎస్సీలు ఎస్టీలు బీసీలకి అందరికీ వంద టికెట్లు ఇచ్చుకుని నిలబెట్టి మన పోరాటం మనం చేసుకుందాం, మన తెప్పలు మనం పడతామంటే నొన్న గీశారు అక్కడ వైజాగ్లో.
అవును
ఇప్పుడు చూడండి ఏడు చేస్తున్నారు. కనీసం ఉద్యమాన్ని చేసుకుని ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి, మనం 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 కాపాడుకుందాం. నరేంద్ర మోడీ వస్తే సమస్యల్లో కూడా ఇది మా హక్కు, మనం వదులుకోమని చెప్పుకోగలిగాడు. ఈ ఇలా ఎన్డీఏ గవర్నమెంట్ లో ఉండి వీళ్ళ వల్ల నిలబడతా కూడా ఆ పవన్ కళ్యాణ్ పుటాని కబుర్లు చెప్పి ఏడు చేస్తాడండి ఎవరి వల్ల ఉద్యమం చేస్తున్న వాళ్ళు కూడా తన్ని లోపడేస్తున్నారు. ఇది ఎక్కడండి? వాళ్ళు కాపాడుకోనేవారు. వంద కంపెనీలు డిజిన్వెస్ట్మెంట్ స్కీమ్ లో అప్పుడు నరేంద్ర మోడీ కాంగ్రెస్ గవర్నమెంట్ అనుకోండి, బీజేపీ గవర్నమెంట్ అనుకోండి, ఈ హెచ్ఎంటీ ఐడిపిఎల్ లాంటివి అమ్మేస్తుంటే దాన్ని పరిరక్షించుకోవాల్సింది పోయి అవి డిజిన్వెస్ట్మెంట్ స్కీమ్ అంటే కలకల్లాడుతున్న ఎల్ఐసీలు, ఎయిర్పోర్ట్లు, ఇవా ఇవా డిజిన్వెస్ట్మెంట్ అంటే. ముప్పై తొమ్మిది వేల కోట్లు డివిడెండ్ రూపంలో ఎప్పుడో చెల్లించిందండి కేంద్ర ప్రభుత్వం. దాని మీద అధికృత మూలధనం నిర్వర్తించిన దానికి కియా మోటార్ ఎనిమిది వందల యాభై కోట్లు ఇస్తే ప్యారల్గా స్టేట్ గవర్నమెంట్ రెవెన్యూ కూడా ఎనిమిది వందల యాభై కోట్లు ట్యాక్స్ ఇస్తుందండి వైజాగ్ స్టీల్ ప్లాంట్. ఏం సార్ హ్యూజ్ ఎక్స్పాన్షన్కి వెళ్ళారు వాళ్ళు. సామర్థ్యం పెంచిన వాళ్ళు ఇచ్చే పనిష్మెంట్ చూశారు సార్, దాన్ని డిజిన్వెస్ట్మెంట్ స్కీమ్ లో ప్రైవేటీకరణ చేసేస్తారు. ఆ మహానుభావుడు వాజ్పేయి గారు బిఎఫ్ఆర్కి రిఫర్ చేస్తే దీనికి ముడిసరుకు లేదని ఆ మహానుభావుడు కొన్న కనీస బాధ్యత కూడా లేదు సార్ వీళ్ళకి. ఆయన మళ్ళీ దేవుడు మాకు నరేంద్ర మోడీ గారు అందరూ చెప్పి కబుర్లు ఏంటంటే అద్వానీ గారు వాజ్పేయి గారు దేవుళ్ళు మాకని కనీసం వాళ్ళు అడుగుజాడలు కూడా నడవరు. ఏదైనా కేంద్ర ప్రభుత్వాలు ప్రభుత్వ ఆధీనంలో ఉన్న ప్రభుత్వ రంగాల్ని పరిరక్షించడానికి ఉంటే వీళ్ళు ఎక్కడ దాపరించారండి మన నెత్తికి? బ్యాంకుల జాతీయకరణ తీసుకెళ్ళి
కానీ వీళ్ళు డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పి ప్రతిరోజు గొప్పగా చెప్పుకుంటున్నారు కదా సార్.
ఏం డబుల్ ఇంజిన్ సార్? ఉన్న ఇంజిన్ ఎత్తే ఎత్తుంటే డబుల్ ఇంజిన్ అంటారు మీరు ఒకరు. షంటింగ్ మీరు ఒకటి షంటింగ్ అని ఉంటారు తెలుసు కదా మీకు. ఒక్క పుష్ కొట్టి ఎక్కడికో పోతుంది, అలా పోతున్నాయి తెలుగు రాష్ట్రాలు సార్. పది రోజులు అయింది సార్, మనకి తక్షణ సహాయం కూడా ఒక రూపాయి ఇవ్వలేదు రెండు తెలుగు రాష్ట్రాలకి. ఎవరు ఇచ్చారండి ప్రాథమిక అంచనాలు? మరీ తెలివితేటలు ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్లు ప్రాథమిక అంచనాలు ఇచ్చారా? మరి ఇంటికి ఒక లక్ష రూపాయలు బేరు మినిమం నష్టం జరిగి ఉంటుంది సార్. ఆరున్నర లక్షల కుటుంబంలో శివరాజ్ సింగ్ చౌహాన్ చెప్పిండు ఒక పక్కన. గొప్ప వాళ్ళు సార్, నిజంగా చాలా గొప్ప వాళ్ళు. మనం నిజంగా చెప్తున్నాను, దరిద్రానికి మారిపోయారంటే మనం కోరి తెచ్చుకున్నాం ఆ బయలు ముజ మారని. ఇప్పుడు తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుందని ఇప్పుడు కాలజ్ఞానం చెప్పినట్టు వీరబ్రహ్మ స్వామి గారు జగన్మోహన్ రెడ్డి అమాయకంగా అరే బాబు కరోనా టైంలో కూడా పారాసెటమాల్ వేసుకొని ఇంట్లోనే ఉండాలరా, మన తిప్పలు మనమే పడాలరా అని చాలా జాలిగా చెప్పిన పాపానికి ఆయన అవహేళన చేశారు. ఈ ఆ లాస్ట్కి ఎలా అయింది, we have to live with it అన్నట్టు చచ్చినట్టు దాంతోనే బతికాం మూడు సంవత్సరాలు. సంక్షేమాలు చేసుకుంటూ అవే పెద్దపేట వేసి పట్టి అన్నం తినిపించింది ప్రజలకి. నా ఎస్సీలు నా బీసీలు అనుకుని తిప్పలు పడిన మనిషికి ఏడు చేశారు సార్ వీళ్ళు? ఓ పక్క ప్రజలు ఇవాళ వాళ్ళే చెప్తారు కదా, డబ్బులు కాసిపడి కక్కుర్తి పడి ఎక్కువ ఇచ్చేస్తారని చెప్పి ఓట్లు వేస్తే ఏంటైందో చూసుకోమనండి, మనం ఏం చేయక్కర్లే. అమరావతి విషయంలో కూడా సెలెక్ట్ చెప్పినట్టు చెప్పాడు, ప్రభుత్వ పరంగా కట్టవలసినవి కట్టాం, ఏడా ఉందో పరిపాలన సౌలభ్యం కోసం వాడంటే ఏడు చేశారు ఇప్పుడు? ముడుకుల్లో పేకల్లో నీళ్ళు వెళ్ళండి, ఇల్లు ఈత కొట్టుకుని వెళ్ళండి.
వీళ్ళకి చెప్తున్నాను కదా సార్, అబద్ధాల పునాదుల మీద చేసే మాయ మాటలకే ప్రజలు మెస్పరైజ్ అవుతారు.
సార్ మరొక అంశంలోకి
నిజాలు నిక్కచ్చిగా చెప్తే, వాస్తవాలకు దగ్గరగా ప్రజల్ని పరిపాలిస్తే నచ్చదు. అభూత కల్పనలో అయిపో నెక్స్ట్ మంత్ నీకు భాగ్యలక్ష్మి లాటరీ టికెట్ వస్తుందంటే హ్యాపీగా బతికేస్తాడు ఇవాళ. అంతేకాని రే నీకు ఇవాళ పట్టిన అన్నం పెడతారా పని చేసుకోరంటే ఎవరికి ఒళ్ళోం కదా సార్, చాలా కష్టం. అలాంటి వ్యవస్థలో ఉన్నాం మనం.
సరే ఇంకొక అంశంలోకి వెళ్తే కనుక సార్, ఈ ట్విట్టర్ లో ఎవరికి వాళ్ళు టీడీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వేసిన స్కెచ్ లక్ష మందిని చంపేయడానికి వేసిన స్కెచ్ బోట్లు వదిలేరని చెప్పి అంటున్నారు సార్, దాన్ని ఎట్లా చూడొచ్చు సార్?
ఇప్పుడు ఆ ట్విట్టర్లు ఆ మాలోకాలు అన్ని పక్క తీయండి సార్. ఫస్ట్ సుజనా చౌదరి మొదట వచ్చి ఇటు మాట్లాడి వినండి ఒకసారి, చెప్పండి సార్. ఏంటి చెప్పాడు? ఇది దేవుడే కాపాడాలి, ఈ బ్రిడ్జి డెన్సిటీ నాకు నమ్మకం లేదు, కొట్టుకెళ్ళిపోద్ది అన్నాడు.
కాపాడారు.
మీకు జ్ఞాపకం ఉందా?
అవును
ఓ లక్ష కోట్ల కాన్స్పిరసీకి తెరలు వేపేశారు వీళ్ళు. కొత్త బ్రిడ్జి కట్టాలి వీళ్ళు కలకలలాడుతూ. మీకు అర్థమైందా? లాస్ట్ టైం అంతా గవర్నమెంట్ విజయ విజయవాడ వారధి కొత్త ఫ్లేవర్ తెచ్చాం, కనకదుర్గమ్మ ఫ్లేవర్ అని కథలు చెప్పుకుని ఐదేళ్ళ కాలక్షేపం. ఇప్పుడు ఈ దీంతో కొత్త బ్రిడ్జ్ కట్టడానికి తెరలేపేసాడు ఆ రోజే సుజనా చౌదరి. వెళ్ళి అక్కడ సింగనార్లో వాళ్ళ ప్రజలు ఓట్లు వేసిన వాళ్ళు ఎలా తిప్పలు పడుతున్నారు అవసరం లేదు. ప్రాజెక్టులు దాని ఆవశ్యకత మీరు ఒకటి గమనిస్తే ఆ తదనంతర పరిణామంలో ఈ బోట్లు గుద్దిసేయట, ఇదేదో ర్యాంబో సినిమా ఏంటి సార్, లేకపోతే ధూమ్ త్రీ ఎయిట్ లేదు ఏది హృతిక్ రోషన్ లాగా ఎగిరి ఆ బ్రిడ్జిల మించి అటు మీద గెంతడానికి. ఒక్క మాట చెప్తా, కొట్టుకొచ్చిన పడవలతో పాటు టూరిజం పడవ కూడా ఉంది, ఏడ పోయింది దానికే దిక్కు దివాణం లేదు. ఇప్పుడు మత్స్యకారులకి సముద్రంలోకి వెళ్ళొద్దు తీవ్రంగా ఉంది పరిస్థితి అని ఒక అనౌన్స్మెంట్, వీళ్ళు ఏమైనా అనౌన్స్మెంట్ ఇచ్చారు సార్? పడవలు చైన్తో కట్టాలి, లంగర్లు వేయాలి, తొక్కేయాలి, తోటకూర వేయాలని. పదకొండు లక్షల క్యూసెక్లు వాటర్ వస్తుంది ఎగువ నుంచి. ఒక్క నీటి పారుదల అధికారికి కూడా అవగాహన లేదు, కేఆర్ఎంబికి అవగాహన లేదు, గోదావరి రివర్ బోర్డుకి అవగాహన లేదు. వీళ్ళే చెప్తారు మనకి. ఎవరున్నారు సార్ వీళ్ళు? వీళ్ళకి ఎంతసేపు దోచుకోవడం దాచుకోవడం ఈ రెండింటికి అలవాటు పడిన ప్రభుత్వాలు. నిజంగా ప్రజాస్వామ్యంలో ప్రజా ప్రభుత్వాలు ఉన్న దగ్గర సంవత్సరంన్నర బడ్జెట్లు సంక్షేమాలకు ఇచ్చిన వాడికి దిక్కుదివానం లేకుండా ఆయన్నే ఆడిపోసుకుంటే కార్యక్రమానికి తెరలేపితే ఎవరి దగ్గర సమాధానం ఉండదు. కాన్స్పిరసీ జగన్మోహన్ రెడ్డి ఇవాళ గవర్నమెంట్ ఆలుతుందా ఆలుతుందండి? ఏ లెక్కటి తీసుకొచ్చారు కదా, పదహారు మందిని డీజీపీ ఆఫీస్ తీసుకొచ్చి అటాచ్ చేశారు కదా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మనుషులని. మిగిలిన మీ వాళ్ళే కదా. చాలా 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 హృదయ విదారకంగా ఉంది.
అవును
ఒక్క మనిషి వాళ్ళ పబ్లిసిటీ ఇప్పించండి వాళ్ళకి. చంద్రబాబు నాయుడు గారు పది రోజులు బట్టి ఇంటికి వెళ్లకుండా పని చేస్తారు, దీన్నే హైలైట్ చేసుకుంటున్నారు. కిలోమీటర్ కిలోమీటర్ లారీలు ఉన్నాయి. అరే అక్కడ బురదతో చచ్చిపోతారు రా బాబు, బురద లబ్బిడి నేలలో నడుములో నేలలో ఎప్పటికీ ఉన్నారు వాళ్ళు, బిక్కు బిక్కులు ఆడుకుంటాను. ఉత్తరం వచ్చింది జాతీయ స్థాయిలో జాతీయ ప్రభుత్వం నుంచి ఎలాంటి వెసులుబాట్లు తీసుకొస్తున్నాం, తక్షణ సాయం రూపాయి లేదు అక్కడి నుంచి, దాని గురించి మాట్లాడరు.
రైట్ సార్.
ప్రతిదీ డైవర్టింగ్ పాలిటిక్స్. ఇక్కడ వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉంది సార్ ఎన్డీఏకి బీజేపీకి.
తెలుగుదేశం వాళ్ళు వైఎస్ఆర్సీపీని, వైఎస్ఆర్సీపీ తెలుగుదేశం తిట్టుకుంటుంటే వాళ్ళు హ్యాపీగా శంకలు కొట్టుకుంటే ఇల్లు కొట్టుస్తామని ఎప్పటికైనా మనం ఎప్పటికైనా మనం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వచ్చారంటే వీళ్ళు మన మామూలు ఎడ్డి మాలోకలు కాదు, ఆ ముక్కు ముఖం తెలియని బీజేపీ వాళ్ళు కూడా గెలిపించేస్తారు వాళ్ళు. అంచేత అంతంత గొప్ప తెలివితేటలు వాళ్ళు కొన్నందుకు మనమైతే ఏం చేయలేము sir.
Okay sir, thank you, thank you for joining us for today.